ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు నేడు రెండవ రోజుకు చేరుకున్నాయి. కనకదుర్గమ్మ అమ్మవారు నేడు gayatri devi రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. సార్ చెప్పండి సార్, ఈ యొక్క భక్తులకు ఈ gayatri devi రూపంలో అమ్మవారిని అలంకరించుకొని దర్శించుకుంటే ఏ విధమైన ప్రయోజనాలు కలుగుతాయి?
శ్రీమాత్రే నమః. ఆదిపరాశక్తి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి జగన్మాత ఇంద్రకీలాద్రి పైన కనకదుర్గా స్వరూపంగా అవతరించి భక్తులను అనుగ్రహించే ఈ దివ్యమైన క్షేత్రంలో క్రోధినామ సంవత్సరంలో శ్రీదేవి శారదా శరన్నవరాత్రి దివ్య మహోత్సవం అత్యంత వైభవోపేతంగా ప్రారంభమై నేడు మనం రెండో రోజులో ఉన్నాం. అమ్మవారిని ఇవాళ మనం శ్రీ గాయత్రీ దేవిగా దర్శనం చేసుకుంటూ ఉన్నాం. ముక్తా విద్రుమ హేమనీల ధవళ ఛాయేర్ ముఖే స్త్రియక్షణై యుక్తామిందు నిబద్ధరత్న ముకుటాం తత్వార్థ వర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాం. ఈ విధంగా అమ్మవారు మనకి దర్శనమిస్తున్నది. అమ్మవారు ఐదు శిరస్సులతో మనకి కనపడుతున్నది. ఆ ఐదు శిరస్సులకు కూడా ఐదు వర్ణములతో అమ్మవారు మనకి దర్శనమిస్తున్నది. ఈ ఐదు వర్ణములు దేనికి సంకేతంగా అమ్మవారు ధరించినది అంటే భూమి, అగ్ని, ఆకాశము, వాయువు, జలము. ఈ పంచభూతములు ఏవైతే ఉన్నాయో ఆ పంచభూత వర్ణములనే తన శిరస్సుకు ధరించి తానే ప్రకృతి స్వరూపంగా మనకి దర్శనమిస్తున్నది జగన్మాత. ఐదు శిరస్సులు, ఐదు శిరస్సులకు మూడు నేత్రములు, 10 చేతులతో హంసవాహినిగా ఆ gayatri devi మనకి దర్శనమిస్తున్నది. త్రిసంధ్యల యందు కూడా ఉపాసించే స్వరూపం gayatri devi. గయాంత్రాయతే ఇది గాయత్రి అంటే ప్రాణశక్తి gayatri devi. అందుకోసం ఆ జగన్మాతని త్రిసంధ్యల యందు ప్రతినిత్యం కూడా ఉపాసిస్తూ ఆ ప్రాణశక్తిని మనం పొందుతూ ఉంటాం. నా గాయత్ర్యా పరో మంత్రం, గాయత్రీ మాత వేదమాత, గాయత్రి మంత్రానికి మించినటువంటి మంత్రం ఈ జగత్తులో ఇంకొకటి లేదు. అటువంటి అమ్మ ఉపాసన చేత జ్ఞానము అలాగే ప్రాణశక్తిని పొంది ఆయుర్దాయాన్ని, ఆనందమైన సౌఖ్యమైన జీవితాన్ని అందరూ కూడా పొందగలుగుతారు. శ్రీమాత్రే నమః.
సార్, ఈ సంవత్సరం చూస్తున్నారు భక్తులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్ లో వెళ్తున్నారు. ఏ విధంగా ఉన్నాయి ఏర్పాట్లు మీరు చూశారు గతంలో కంటే ఏ విధంగా?
ఎప్పటికప్పుడు దేవస్థానం వారు భక్తులకు సౌకర్యం కల్పించాలనేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం చక్కగా జరుగుతూ ఉన్నాయి అన్ని ఏర్పాట్లు. అలాగే భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా అందరూ కూడా దర్శనాలు చేసుకుని వెళ్తున్నారు.
gayatri devi రూపంలో అమ్మవారిని దర్శించుకుంటే భక్తులకి అంతా మంచి జరుగుతుందని చెప్పి ఆలయ అర్చకులు కూడా పేర్కొంటున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆలయ అధికారులు కూడా అన్ని సౌకర్యాలు తీసుకున్నారని కూడా వెల్లడించారు. విజయవాడ ఇంద్రకీలాద్రి నుండి Aadhan న్యూస్ నవీన్ కుమార్.